తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ బాబీ జన్మదిన వేడుకలు ఘనంగా పి మల్లవరం గ్రామంలోని ఆయన నివాసం వద్ద అభిమానులు ఘనంగా నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ జన్మదిన వేడుకలు ఘనంగా పి మల్లవరం గ్రామంలోని ఆయన నివాసం వద్ద అభిమానులు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్లు హాజరై బాబీతో పుట్టినరోజు కేక్ను కట్ చేసి అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా Kakinada రోటరీ క్లబ్ సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని వారు ప్రారంభించారు. అధిక సంఖ్యలో యువకులు పాల్గొని రక్తదానం చేశారు. నియోజకవర్గ నలుమూలల నుంచి బాబీ అభిమానులు, కూటమి శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు.
ఆయన యొక్క స్పీచ్ ఇచ్చే వెళ్ళారు. మీరు కూడా దొరబాబు గారు కూడా.
చాలండి, మిగిలిన వాళ్ళు ఖాళీ ఇవ్వండి. ఆయన తింటలేదు, ఆయన నాలుగుతోటి బయటికి గెంటేస్తున్నాడు. తమ్ముడా బాక్స్ ఎలా మీరు తర్వాత తీసు నిలబండి, అలా నిలబండి.
సత్తుకోండి సత్తుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మల్లవరంలో నా స్వగృహం నందు ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ విప్పు గౌరవ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారు ప్రారంభించడం జరిగింది. ఆయనకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాం. అలాగే సుమారు యాభై మంది యువకులు ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు చిరు కానుక ఇవ్వడం జరిగింది. అందరూ దాంతోపాటు ప్రతి రక్తదాతకి కూడా ఒక మొక్క కూడా ఇవ్వడం జరిగింది. మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఆ యొక్క కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అంతేకాకుండా మన మాజీ మంత్రివర్యులు శ్రీ చిక్కాల రామచంద్రరావు పాల్గొనడం శుభ సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మల్లవరం పంచాయతీలో ఉన్నటువంటి పెదపేట గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ మరియు కూటమి పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను తెచ్చి యువత తెలుగుదేశం పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన మొత్తం కూటమి నాయకు యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జాయిన్ చేసుకున్నది మన ఉభయ గోదావరి జిల్లాల శాసన మండలి సభ్యులు గౌరవ శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు నేను తొంభైసారి రక్తదానం చేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ధూళిపూడి వెంకటరమణ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం అనేది, ఆయన మరి సుమారుగా తొంభైసారి బ్లడ్ ఇవ్వడం అంటే చాలా అభినందించవలసిన విషయం. ఆయన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా సుమారుగా యాభై మంది ప్రతి సంవత్సరం ఈసారి యాభై మంది ఇవ్వడం జరిగింది. ఆయన చూసి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ పెట్టడం, ఈ యొక్క డొనేషన్లో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. బ్లడ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. ఆ ధూళిపూడి బాబీ గారి ద్వారా ప్రతి ఒక్కరు బ్లడ్ ఇచ్చినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.